ఓం గం గణపతయే నమః. స్వర్ణలక్ష్మీ నమస్తే అస్తు పరబ్రహ్మ స్వరూపిణి రాజ్యం దేహి ధనం దేహి సర్వకామాంచ దేహి మే. ఈ వీడియోలో మనం పరాభవనామ సంవత్సరం గురించి చెప్పుకుందాం. ఆ యొక్క సంవత్సరానికి ఆ పేరు ఎందుకు వచ్చింది, ఆ సంవత్సరంలో అసలు మనకి ఓవరాల్గా ఎలా ఉండబోతుంది, theme theme of the year అంటారు కదండి, థీమ్ ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాము. ముందుగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి స్వర్ణలక్ష్మి అమ్మవారి యొక్క కృపా కటాక్షం ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అమ్మవారి కృప వల్ల ప్రతి ఒక్కళ్ళకి పరబ్రహ్మతత్వము ఆనందమయంగా ఉండాలి, బ్రహ్మతత్వం తెలుసుకొని ఉండాలి. ఎప్పుడైతే బ్రహ్మతత్వం మనం తెలుసుకోగలుగుతామో మనం ఎప్పుడు మన కష్టం అనేది పడదు, దుఃఖం అనేది మన దగ్గరకు రాదు. అలా ఫస్ట్ మనకి బ్రహ్మతత్వం అమ్మవారి కృప వల్ల మనకి కలిగి ఉండాలి. నెక్స్ట్ ప్రతి ఒక్కళ్ళకి రాజ్యం దేహి, ప్రతి ఒక్కళ్ళకి రాజ్యాధికారం కావాలి. ఇక్కడ ఎవరైతే మేనేజర్లు ఉన్నారో, సీనియర్లు ఉన్నారో, వైస్ ప్రెసిడెంట్, ప్రెసిడెంట్లు, బిజినెస్ ఓనర్లు, రాజకీయ నాయకులు, తర్వాత ఒక వాళ్ళ కింద ఎవరైతే టీం ఉంటారో వాళ్ళంతా రాజ్యాధికారం వాళ్ళందరికీ విశేషంగా కావాలని చెప్పేసి రాజ్యం దేహి ధనం దేహి, మీ అందరికీ చక్కగా ఇంటి నిండా ఇంటి నిండా మీరు ఎక్కడుంటే అక్కడ ధనమయంగా ఉండాలని చెప్పేసి అమ్మవారిని కోరుకుందాం. అంతేకాకుండా సర్వకామాంచ దేహి, అందరికీ మీరు కోరుకున్న ప్రతి చిన్న కోరిక కూడాను నెరవేరాలని చెప్పేసి మనం కోరుకుంటూ అమ్మవారిని, స్వర్ణలక్ష్మి అమ్మవారిని అందరం ప్రార్థించుకుంటూ ముందుకెళ్దాం. ఈ పరాభవనామ సంవత్సరం మనం చూసుకుంటే ఈ పేరులోనే ఉంది. ఇప్పుడు ఉగాది ఇరవై ఇరవై ఆరు సంవత్సరంలో మనం అడుగు పెట్టబోయేది పరాభవనామ సంవత్సరం. ఈ పేరు పరాభవం మీరు అందరూ వినే ఉండుంటారు. పరాభవం అంటే మీనింగ్ ఏంటంటే, ఎక్కడ చెప్పారు? ఇప్పుడు నేను చెప్పే చెప్పబోయేది మనకి పురాతనమైన గ్రంథాలు కొన్ని ఉన్నాయండి. అది బృహత్ సంహిత, నారద సంహిత, నిమిత్త శాస్త్రం అని మూడు రకాల శాస్త్రాలలో వాటిలో ఈ సంవత్సరం గురించి ఏమేమి విషయాలు చెప్పారు, వాటి యొక్క సంస్కృతంలో ఉన్న మీనింగులు తెలుసుకొని ఈ కాలానికి అనుగుణంగా ఎలా దాన్ని అప్లై చేసుకోవచ్చు, ఈ టోటల్ ట్వంటీ ట్వంటీ సిక్స్ ఉగాది యొక్క థీమ్ ఏంటి, దాని మీనింగ్ ఏంటో మనం తెలుసుకుందాం. ఇది తెలుసుకోవడం చాలా చాలా మనకి ఉత్తమం అన్నమాట. రెండోది, ఎందుకు ఈ ఈ యొక్క మీనింగ్ ఏంటి, పరాభవం అంటే పరా ప్లస్ అభావం అనే ఒక మీనింగ్ రెండు కలిపితే ఉంది. పరా అంటే మనది కాదు, దూరంగా ఉంది. పరపురుషుడు, పరస్త్రీ అంటే ఏంటి, మన వాళ్ళు కాదు, వీళ్ళెవరో దూరం వాళ్ళు అని. పరాయి వ్యక్తి అంటే మన వ్యక్తి కాదు, దూరంగా ఉన్న వ్యక్తి అని. అభావం అంటే ఏంటంటే అభద్రత, ఇన్ఫీరియారిటీ, మనకి ఫియర్ఫుల్నెస్ అంటే ఏంటి, ఈ సంవత్సరం ఎలా ఉంటుంది, మనకి అభద్రతాభావం ఎక్కువగా ఉంటుంది, దాన్ని తీసేసుకోవాల్సిన సంవత్సరం అని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ సమరి ఏంటంటే అవమానం, అపజయం, అహంకారం. అంటే టోటల్గా ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇయర్ మనకి ఎలా ఉంటుందంటే, మనలో ఎక్కడైనా గనక అహంకారం ఉంటే ఆ అహంకారం అనేది పోతుంది. తర్వాత ఈగో అంటారు కదా, అది పోతుంది. అంతేకాకుండా ధర్మబద్ధంగా మనం పనులు చేయటానికి చాలా చాలా పిల్లర్, ఒక థీమ్ ఈ సంవత్సరంలో మనకు అందరికీ ఉంటుంది. అభద్రత అనేది పోగొట్టుకొని తర్వాత మనకి ధర్మబద్ధంగా మనం చేసుకోవాల్సిన టైం ఈ సంవత్సరం ఉగాది ట్వంటీ ట్వంటీ సిక్స్ అని గమనించుకోవాలి. మనకి బృహత్ సంహితలో ఒక శ్లోకం ఉంటుంది. అసలు ఉగాది పండగ మనం ఎందుకు జరుపుకోవాలి, అసలు ఉగాది గురించి మనం ఎందుకు తెలుసుకోవాలి అనే దాని గురించి మనకు ఒక విషయం చెప్తారంటే, అధర్మేణ కృతం రాజ్యం క్షయతే. ఎవరికైతే బిజినెస్ ఉంటుంది, ఆర్గనైజేషన్ ఉంటుంది, లేదంటే ఒక మేనేజర్ పొజిషన్ ఉంటుంది, లేదంటే ఒక రాజకీయ నాయకుడు ఉంటాడు, లేదంటే ఒక మంచి టీం, ఒక నాయకత్వ లక్షణాలు కలిగిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎలా పడిపోతారంట, అపోజిషన్ వల్ల పడిపోరు. మనం అనుకుంటాం రాజకీయ నాయకులు వీళ్ళంతా అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ, లేదంటే నాకు చాలామంది పాలిటిక్స్ నా చుట్టూ జరుగుతూ ఉంటాయి అని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ అలా కాదంట. ఒక వ్యక్తి కానీ, ఒక సంస్థ కానీ, ఒక బిజినెస్ ఆర్గనైజేషన్ కానీ పడిపోవటానికి గల కారణం అధర్మేణ, అధర్మేణ కృతం. మనమంతా మనం అధర్మబద్ధంగా గనక ఏదైనా గనక తప్పులు చేస్తుంటే వాటి యొక్క శిక్షకి అనుగుణంగా ఆ పదవి కోల్పోవడం జరుగుతూ ఉంటుంది, రాజ్యాధికారం కోల్పోవడం జరుగుతూ ఉంటుంది, మళ్ళీ మేనేజర్ పోస్ట్ పోవడం జరుగుతూ ఉంటుంది. ఇది గమనించుకోవాలి. అధర్మేణ కృతం రాజ్యం క్షయతే అల్పకాలేన భూపానం పరోభవ. అంటే చాలా తక్కువ టైంలోనే అధర్మబద్ధంగా మనం పనులు చేస్తుంటే అవమానాలకు గురైతే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీన్ని బట్టి మనకేమర్థమైందంటే కొద్ది కాలంలోనే శత్రువుల వల్ల పరాభవం గురవుతాం ఎప్పుడు మనం అధర్మబద్ధంగా ఉంటే. సో మనకి నారద సంహిత అనే ఒక బుక్ ఉందండి. ఈ బుక్లో మనకి ఏం చెప్తూ ఉంటారంటే, ఈ గ్రంథంలో మనకి పరాభవనవ సంవత్సరంలో ఎలా ఉంటుంది అనేది ఒక అందులో చెప్తూ ఉంటారు. పరాభావ వాకే సంవత్సరే నృపాణ మానభంగాకృత్ దండనీతిచ్చ వృద్ధిచ్చ జనక్షోభం భవే తదా అని చెప్తూ ఉంటారు. అంటే ఈ టైంలో మనకి ఎలా ఉంటుందంటే, ఈ పరాభవ నవ సంవత్సరంలో పాలకులు, మేనేజర్స్, వైస్ ప్రెసిడెంట్, సిఇఓస్, లేదంటే మినిస్టర్స్, పొలిటికల్ పీపుల్ ఎవరైతే కనుక ఉంటారో వాళ్ళకి గౌరవ హాని జరుగుతూ ఉంటుంది. వాళ్ళ గౌరవ మర్యాదలకి భంగం కలుగుతుంటుంది. అంతేకాకుండా ఈ సంవత్సరం కఠినమైన చట్టాలు ఎక్కువగా ఉంటాయని చెప్తూ ఉంటారు. ప్రజా అసంతృప్తి, ప్రజలంతా డిస్సాటిస్ఫాక్షన్తో అసంతృప్తిగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీంతో పాటు ఈ సంవత్సరం ఏమేమి పాజిటివ్గా ఉంటుంది, ఏమేమి నెగిటివ్గా ఉంటుంది చూసుకుంటే మనకి ఫస్ట్ ఇది బాగా గ్రోత్ ఓరియంటెడ్ ఉన్న సంవత్సరం అయితే కాదు. పెద్ద పెద్ద గ్రోత్ అయితే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసుకోకూడదు. చాలా సుఖంగా సౌఖ్యంగా ఉండే ఇయర్ అంటే అది కూడా కాదు. ఇది ఏ సంవత్సరం అంటే ఇది కరెక్షన్స్. మనం గనక ఏదైనా గనక ఇంతకుముందు తప్పులు చేస్తున్నా, మిస్టేకులు చేస్తున్నా, తెలుసో తెలక ఒక తప్పుటడుగు మనం వేసినా కానీ, ఒక రాంగ్ డెసిషన్ తీసుకున్నా కానీ ఈ సంవత్సరంలో దాన్ని కరెక్ట్ చేసుకునే ఇయర్ అని మనకు చెప్తూ ఉంటారు. అంటే ఒక రకంగా ఇప్పుడు ఈ ఈ సంవత్సరంలో ఎవరైనా గనక తప్పులు చేస్తున్నా, లేకుంటే బయట చక్కగా నవ్వుతూ ఉండు లోన కురిబిల్లాగా చేసుకుంటూ ఉన్న, పైన మంచి షో ఆఫ్ ఇస్తూ లోన సరిగా చేయకపోయినా కానీ అలాంటి తప్పులన్నీ వ్యవస్థలో ఉన్న ఎక్కడైనా కనుక మిస్టేక్స్ ఉంటే అవన్నీ బయటకు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
నిజం బయటకు వస్తుంది. ఎప్పుడైతే మనం నిజం తెలుసుకుంటామో నెక్స్ట్ మనం ధర్మం పక్కన వెళ్ళటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఇప్పటిదాకా మనకి ఏదైనా తెలిసి తెలియకపోయినా కానీ ఒక ఏమంటారు మోహంలో ఉన్న, రాంగ్ సిస్టంలో ఉన్న, రాంగుగా ఉన్నా కానీ ఇప్పుడు తెలుసుకొని దాన్నంతా బయటకు వదిలేసుకొని చక్కగా ముందుకెళ్ళే ఒక సంవత్సరం ఈ ఉగాది ఇరవై ఇరవై ఆరో సంవత్సరం అని అందరూ గమనించుకోవాలి. సో ఈ పరాభావన సంవత్సరంలో ప్రతి ఒక్కళ్ళకి ధర్మబద్ధంగా ఉండాలని, బ్రహ్మజ్ఞానం కలగాలని, విపరీతంగా మీ చుట్టూ రాజ్యాధికారం ఉండాలని, మీరు ఎక్కడుంటే అక్కడ ధన ప్రవాహం ఉండాలని, మీకున్న ఎలాంటి కోరికైనా సరే అత్యంత శీఘ్రంగా నెరవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అయితే ఈ సంవత్సరంలో ఎవరికైనా కనుక సరిగా బాగలేదు, కొంచెం అసంతృప్తిగా కలిగింది, ఇబ్బంది ప్రకారంగా ఉంది, ప్రాబ్లంలు మాకున్నాయి అని కనుక అనుకుంటే శాస్త్రంలో ప్రతి సమస్యకి ఒక సొల్యూషన్ అయితే ఉందండి. అందుకనే మనకి వేదాలు ఉన్నాయి, పురాణాలు ఉన్నాయి, ఇతిహాసాలు ఉన్నాయి, స్తోత్రాలు ఉన్నాయి, తంత్రాలు ఉన్నాయి, మంత్రాలు ఉన్నాయి, యంత్రాలు ఉన్నాయి. కాకపోతే సరైన గురువు దగ్గర మీ జాతకాన్ని చెక్ చేయించుకొని చక్కగా ఉన్న మీ యొక్క గ్రోత్కి కావాల్సిన బ్లాకేజెస్ ఎక్కడ ఉన్నాయో అవన్నీ తీసేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇన్ కేస్ ఏదైనా కనుక ఈ రాజులు ఈ రాశి వాళ్ళు కనుక ప్రాబ్లం మీకు అనిపిస్తే ఎక్కువగా మీరు రుద్రాభిషేకాలు చేయించుకోవడం చాలా చాలా ఎంతైనా ఇంపార్టెంట్. ఇంకా మీరు చేయించగలిగితే మహాన్యాసంతో రుద్రం చదివి ఆ తర్వాత పాశుపత అభిషేకాలు చేయించుకుంటే చాలా బాగుంటుంది. సో ఈ ఎవరికైనా కనుక ఆర్థికంగా బాగలేదు, మేము ఇబ్బందులు పడుతున్నాం అనుకుంటే స్వర్ణలక్ష్మి విశేష హోమం చేయించుకుంటే మీకు మల్టీ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ వస్తుంది. తర్వాత మీకు ఒకసారి ధర్మ సందిగ్ధత వస్తుంది, వెళ్ళాలా వెళ్ళకూడదా, నాకు ఇప్పటిదాకా బిజినెస్ చేస్తున్నాము, వ్యాపారం చేస్తే కలిసి వస్తుందా లేదా, లేదంటే ఇప్పటిదాకా నేను ఒక పార్ట్నర్స్తో ఉన్నాను, మనస్పర్ధలు వస్తున్నాయి, ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఇలా ఎక్కడైనా సరే కనుక మీకు సందిగ్ధంగా అనిపించినా కానీ ప్రాబ్లమాటిక్గా అనిపించినా కానీ ఒక్కసారి జ్యోతిష్యం కన్సల్టేషన్ తీసుకుంటే మీ యొక్క ఇండివిజువల్ హారోస్కోప్ని చెక్ చేసి మీకున్న అసంతృప్తి లేదంటే మీకున్న కన్ఫ్యూజన్ పోగొట్టేసి, దీంతో పాటు ఇంకా ఏదైనా కనుక మీరు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటే తదనుగుణమైన చక్కటి పరిహారాలు చేసుకుంటే లైఫ్ ఈ పరాభావన సంవత్సరంలో ధర్మబద్ధంగా ఉండటం చేత విజయవంతంగా మీరు చక్కగా ఉండేసి పది రెట్లు ముందుకెళ్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ అష్టైశ్వర్యాలు కలగాలని, భోగభాగ్యాలను కలగాలని కోరుకుంటున్నాను. నమస్తే.